Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసు క్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ మంగళవారం దినం 23వ తేదీ 9వ నెల 25వ సంవత్సరంలో అందిన ఆహారంలో ఎక్కువ జాములో ఆ దేవదేవుని సన్నిధిలో చేరి ఈ అందిన ఆహారాన్ని భుజించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయం బట్టి, దినమును బట్టి ఆ ప్రభుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. ప్రియులారా, బాగున్నారా? ఎక్కువ జాములో ఆ ప్రభు ముఖదర్శనం చేశారా? ఆయన్ని ప్రార్థించారా? ఒకటి లేక రెండు అధ్యాయాలైనా దేవుని గ్రంథం తీసుకొని చదివారా? అనగా ఆయనతో మీరు మాట్లాడారా? ఆయన మీతో మాట్లాడారా? ప్రార్థన అంటే ఆయనతో మీరు మాట్లాడడం, మనం చేసే ప్రార్థన. దేవుని వాక్యం చదవడం అంటే ప్రభు నీతో మాట్లాడడం. ఈ సంభాషణ దేవునితో మనకు ఉన్నప్పుడు ఆ దినమంతా ఎంతో ఆశీర్వాదకరంగా జరిగిపోతుంది పిల్లరా. ఆ దినమంతా ఆయన కృపతో మనం నింపబడతాం. ఆ దినమంతా ఆ దేవదేవుని ఆనందాన్ని పొందుతాం. ఆ దినమంతా ఆ దేవదేవుని కాపుదల మనకు ఉంటుంది. ఆ దినమంతా ఆ దేవునిలో మనం కొనసాగుతాం. ఆ దినమంతా ఆయనలోనే ఆనందిస్తాం. ఈ ఆనందము, ఈ కాపుదల, ఈ రక్షణ వలయము నీకు కావాలి అంటే మొట్టమొదటిగా నీతి సూర్యుని ముఖదర్శనం నువ్వు చేయాలి. ఆయన్ని ప్రార్థించాలి. అప్పుడు ఆయన కృప నీకు తోడుగా ఉండి నిన్ను నీ కుటుంబాన్ని దినమెల్లా క్షేమకరముగా నడిపిస్తోంది. హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, పరమగీత ప్రసంగ వాహిని అనే ఒక గంభీరమైన ఆత్మీయ సత్యాలను జనవరి నెల నుండి మనము ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం ధారావాహికగా. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు అవసరమున్నంత మేరకు. అంటే ఇది లోతుగా ఇంకా మనము ధ్యానం చేసుకుంటే ఇది ముందు కదిలే వాళ్ళమే కాదు. ఇప్పుడు 1వ అధ్యాయము 10వ వచనానికి వచ్చాము. అంటే దాదాపు 9 నెలలు అయిపోయింది. అంటే అవసరం మేరకే టైం ప్రకారం ఒక 10 లేక 11 నిమిషాలు, 9 నిమిషాలు ఈ విధంగా ధ్యానం చేసుకుంటూ వస్తుంటేనే 9 నెలలకు 10 వచనాలు ఇంకా పూర్తి కాలేదు. ఈ 10వ వచనంలో చాలా ఉంది. అనగా ఆత్మదేవుడు అనేక నిగూఢమైన సత్యాలను మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, 1వ అధ్యాయం 10వ వచనంలో ఆభరణముల చేతను నీ చెక్కిళ్ళును, హారముల చేత నీ కంఠమును శోభిల్లుచున్నది. ఎవరి గురించి మాట్లాడుతూ ఉన్నాడు? ప్రియుడు ప్రియురాలితో మాట్లాడుతున్నాడు. ఆ 9వ వచనం చదివినప్పుడు నా ప్రియురాలా అంటాడు. దాని కంటిన్యూషనే, ఆభరణముల చేత నీ చెక్కిళ్ళును, హారముల చేత నీ కంఠమును శోభిల్లుచున్నది. హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ ఆభరణములు ఆత్మీయ ఆభరణములు. అలాగే హారము నీ కంఠానికి అది ఆత్మీయ హారము. ఆ కంఠానికి శోభ ఏ హారం చేత వస్తుంది అనేది కూడా మనం ధ్యానం చేసుకుందాం. ప్రియులారా, 61వ యెషయా గ్రంథం 61వ అధ్యాయం 10వ వచనములో ఈ ఆత్మీయ అలంకారం గురించి చాలా చక్కగా వివరించబడింది. చదువుదామా? ఇక్కడ యెషయా గారు ప్రవచిస్తూ ఉన్నాడు. శృంగారమైన పాగా ధరించుకొనిన పెండ్లి కుమారుని రీతిగాను, శృంగారమైన పాగా ధరించుకొనిన పెండ్లి కుమారుని రీతిగాను, ఆభరణములతో అలంకరించుకొనిన పెండ్లి కుమార్తె రీతిగాను ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపజేసి ఉన్నాడు. నీతి అను పైబట్టను నాకు ధరింపజేసి ఉన్నాడు. కాగా యెహోవాను బట్టి మహా ఆనందముతోను నేను ఆనందించుచున్నాను, నా దేవుని బట్టి నా ఆత్మ ఉల్లసించుచున్నది. హల్లెలూయా. ప్రియులారా, యెషయా గారు చాలా చక్కగా ఇక్కడ ప్రవచిస్తూ ఉన్నాడు. అసలు ఈ రక్షణ అనేది ఒక ఆత్మీయ అలంకారము, నీతి అనేది ఒక ఆత్మీయ అలంకారము. రక్షణను నీతిని దేంతో పోలుస్తూ ఉన్నాడు? శృంగారమైన పాగా ధరించిన పెండ్లి కుమారుని రీతిగాను. శృంగారమైన పాగా, తలకి పాగా ఉంటుంది కదా, తలకి పాగా ధరించిన అది శృంగారమైన పాగా, అంటే చాలా బ్యూటిఫుల్, చాలా అందమైన పాగా. పాగా అంటే కిరీటం. ఇక్కడ రక్షణను కిరీటంతో పోలుస్తూ ఉన్నాడు. రక్షణ అనే వస్త్రాన్ని ఒక పెళ్లి కుమారుడు ధరించిన శృంగారమైన పాగాతో పోలుస్తూ ఉన్నాడు ప్రియులారా. అంటే అది ఎంత గొప్ప విలువ కలిగింది రక్షణ. ఈ రక్షణ ఆనందం, ఇది మహానందము. దేవునిలో ఆనందించడమే. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు దేవునిలో ఆనందిస్తున్నావా? సంతోషిస్తున్నావా? దేవుని యొక్క కృపను పొంది ఉన్నావా? రక్షణ అనేది చాలా ఈజీ కాదు, అది చాలా తక్కువది కాదు. అసలు ఈ రక్షణ వాల్యూ ఎంతయ్యా అంటే వెలకట్టలేనిది. దానికి నువ్వు వెల కట్టలేవు, ఇంత అని వెల చెల్లించలేవు. అమూల్యమైనది, దానికి మూల్యము చెల్లించలేవు ఈ రక్షణకు. కారణం, రక్షణ విలువకి పెట్టి కొనబడిన వారు మనం. ఆయన రక్తమిచ్చి కొనబడిన వారం. ఆ రక్తానికి అమూల్యమైన రక్తం, మూల్యము కట్టలేని రక్తం, విలువ కట్టలేని రక్తం. అంత గొప్ప రక్తాన్ని చిందించి నీకు నాకు ఈ రక్షణ అనే వస్త్రాన్ని ప్రభు ధరింపజేసి ఉన్నాడు. కావున శృంగారమైన పాగా ధరించిన పెండ్లి కుమారుడితో ఈ రక్షణ వస్త్రాన్ని యెషయా గారు పోలి ఇక్కడ సూచిస్తూ ఉన్నాడు. కావున ప్రియులారా, రక్షణ అనేది అంత ఆషామాషి కాదు, ఈజీ కాదు, అది చాలా కాస్ట్లీ లోకంలో. ఈ లోకంలో ఏదైనా విలువ కలిగినది ఉన్నదా అంటే అది రక్షణ మాత్రమే. హల్లెలూయా. ప్రతిదానికి లోకంలో విలువ ఉండొచ్చు. ఆ విలువ ఒకరోజు మరలా అది మట్టిలో కలిసిపోద్ది. అది ఈ లోక సంబంధమైనది మాత్రమే. పర సంబంధమైనది ఎప్పటికీ విలువ తగ్గనిది, అమూల్యమైనది, విలువ కలిగింది యేసు క్రీస్తు ప్రభు ఇచ్చు రక్షణ మాత్రమే. ఆ రక్షణ అనే వస్త్రము మాత్రమే. ఇది ఒక అలంకారము. ఆ అలంకారం దేంతో పోల్చాడు? శృంగారమైన పాగా ధరించిన పెండ్లి కుమారుడితో పోల్చాడు.
హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంత గొప్ప రక్షణనట భయముతో వణుకుతో మనం కాపాడుకోవాలి. చాలామంది కలవగానే బ్రదర్ రక్షింపబడ్డారా అని వాళ్ళు పరిశీలించినప్పుడు చాలామంది ఎగతాళి చేస్తుంటారు. ఏందా ఆయన రక్షింపబడకపోతే బైబిల్ ఎట్లా పట్టుకుంటాం, రక్షింపబడ నన్ను కూడా అడుగుతాడు ఆయన. నేను దేవుని వాక్యం చెప్తా, పాస్టర్గా ఉంటే రక్షింపబడ్డట్టేనా? దేవుని వాక్యం చెప్పే వాళ్ళందరూ రక్షింపబడ్డట్టేనా? ఏమి వాళ్ళు అడిగితే తప్పేంటి అంటే ఆ రక్షణకి ఎంత వాల్యూ ఉందనుకుంటున్నారు? రక్షణ లేకుండా వాక్యం చెప్పేవాళ్ళు ఉన్నారు, రక్షణ లేకుండా బైబిల్ పట్టుకొని తిరిగే వాళ్ళు ఉన్నారు, రక్షింపబడకుండా అనుభవించకుండా ఆచారయుక్తంగా దేవుళ్ళు నడిచేవారు అనేక మంది ఉన్నారు. హల్లెలూయా. ఇది అమూల్యమైనది ఈ రక్షణ. శృంగారమైన పాగా ధరించిన పెండ్లి కుమారుడితో సమానం ఈ రక్షణ అనే వస్త్రము. కావున ప్రియులారా, రక్షింపబడ్డావా? ఆ రక్షింపబడచ్చు. ఆ రక్షణలో ప్రస్తుతం కొనసాగుతున్నావా? ఇప్పుడు రక్షణ కలిగి ఉన్నావా? ఎంతవరకు? నీ మరణము వరకు లేక ఆయన రాకడ వరకు. మనము దేవుని రక్షణను ఎలా కాపాడుకోవాలి? భయముతో వణుకుతో కాపాడుకోవాలి. అంటే ఇది అమూల్యమైనది. చివరి వరకు నీతో వచ్చేది, నిన్ను పరలోక రాజ్యం చేర్చేదే ఈ రక్షణ. ఇంత గొప్ప రక్షణను శృంగారమైన పాగా ధరించిన పెండ్లి కుమారుడితో పోలుస్తాడు రక్షణ అనే వస్త్రాన్ని. కావున ఆ రక్షణ అనే వస్త్రం ధరించి మనం కొనసాగుదుముగాక. ఇది ఒక ఆత్మీయ అలంకారము. హల్లెలూయా. ఆభరణము, ఆభరణముల చేత నీ చెక్కిళ్లను, హారముల చేత నీ కంఠమును శోభిల్లుచున్నది. అంటే ఇది ఒక ఆత్మీయ అలంకారము, రక్షణ అనే వస్త్రం. రేపటి దినము నీతి అనే పైబట్ట. ఇది ఒక ఆత్మీయ అలంకారం గురించి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడది. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థింతము రండి. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.